బర్త్డే పార్టీలో అయితే రుక్మిణి డ్రెస్ మీద జ్యూస్ ఒలిగిపోతుంది. ఒలిగిపోవడంతో శ్యామ్ అయితే కిందకు వంగొని రుక్మిణి డ్రెస్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. అది చూసి రుక్మిణి అయితే తెగ ఓవర్ యాక్షన్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అది చూసి ఏంటి తన భర్త చూడు తనకి ఎంత బాగా సేవలు చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక రుక్మిణి అయితే చాలండి చాలు అని చెప్పి అంటే ఇక శ్యామ్ లేచి నిలబడతాడు. ఇంతలో వాళ్ళ మేడం వచ్చి ఏమైంది అమ్మా, ఏమైంది రుక్మిణి అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదు మేడం, నా డ్రెస్ మీద జ్యూస్ ఒలిగింది, దాన్ని మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు అంతే అని చెప్పి రుక్మిణి అనేస్తుంది. చాలా మంచివారమ్మ నీ భర్త అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికైతే ఒక ఇంపార్టెంట్ గెస్ట్ వస్తారు. నీకు ఇంపార్టెంట్ గెస్ట్ని మీ అందరికీ పరిచయం చేస్తానని చెప్పి తీసుకుని వస్తారు. ఎవరా అని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉంటే ఇంతలో రాధనైతే తీసుకుని వచ్చి తిను మనకి చాలా ఇంపార్టెంట్, తిను చాలా ఇంపార్టెంట్ గెస్ట్, మనం బాగా చూసుకోవాలని చెప్పి అంటూ ఉంటారు. అది చూసి రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి వీళ్ళకి ఇది ఇంపార్టెంట్ ఏంటి, నాకు అర్థం కావటం లేదని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.